Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మన వీడియోలో పాలుతో కూర అనేది ఎలా చేసుకోవాలో చూపించబోతున్నారు. మీరు విన్నది నిజమే, పాలుతో కూర అనేది చేసి చూపించబోతున్నాను. దీనికోసం నేను పావు కప్పు పాలు అనేవి తీసుకున్నాను. దానిలోకి మనం ఇలా పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక ఆరు తీసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువగా తీసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, రెండు రెండు రెమ్మల వరకు కరివేపాకు, ఇలా వీటన్నిటిని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. మనకి ఇందులో కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందులో పచ్చిమిర్చి అనేది యాడ్ చేయాలి. ఇవి మనకి కొద్దిగా వేగిన తర్వాత మనం ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేవి యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా యాడ్ చేసుకొని మనకి ఇవి దూరగా వేగాలి. మనకి ఇవి త్వరగా వేగాలంటే ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేస్తే మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా వేగుతాయి. ఇలా సాల్ట్ వేసుకొని మనం వీటిని దోరగా వేయించుకోవాలి.
వీటిని ఇలా దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, మనం వీటిని కలుపుకుంటూ ఇలా గో కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇప్పుడు మనం దీంట్లో రెండు రెమ్మల కరివేపాకు అనేది వేసుకొని దీనిని కలుపుకోవాలి. మనకి కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులో మనం రెండు టేబుల్ స్పూన్స్ వరకు కారం, అలాగే కొద్దిగా సాల్ట్ సాల్ట్ అయితే చూసి యాడ్ చేయండి, ఎందుకంటే మనం ముందుగానే ఉల్లిపాయ ముక్కల్లో వేసాం కాబట్టి. వాటి రెండింటిని అలా కలుపుకొని ఇప్పుడు మనం పాలు అనేవి యాడ్ చేసుకోవాలి. ఇలా పాలు యాడ్ చేసుకొని అదే కప్పులో కొద్దిగా వాటర్ పోసి వాటర్ అనేవి కూడా ఇందులో యాడ్ చేసి దీనినైతే బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి అలానే వదిలేయాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇలా పాలు అనేవి మరుగుతూ మనకి పాలు విరిగినట్టు ముక్క ముక్కల్లా అవుతాయి. ఇలా మనకి విరిగిన పాలల్లా చిన్న చిన్న ముక్కలుగా అవుతుంది. ఇలా మనకి మూత పెడుతూ ఉడికించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ అలా ఉడికించాలి. ఇది మనకి ఆయిల్ తేలే వరకు దీనిని అలా కంటిన్యూస్గా మూత పెట్టి తీస్తూ ఉడికించుకోవాలి. ఇదైతే మనకి అచ్చం కోడిగుడ్డు ఉక్కిరి ఉక్కిరి ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్లో ఉంటుంది. చాలా బాగుంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. మీరు ఒకసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు. అలాగే ఈ రెసిపీ అయితే అమ్మమ్మ మా చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు మాకు లంచ్ బాక్స్లో ప్యాక్ చేసి ఇచ్చేది. చాలా ఇష్టంగా తినేవాళ్ళం.
ఇదైతే మాకు అమ్మమ్మ నేర్పించిన రెసిపీనే. చూసారు కదా, ఇలా ఆయిల్ తేలిన తర్వాత మనకి ఇందులో కొత్తిమీర అనేది యాడ్ చేసుకొని దీనిని మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు కలుపుకొని దీన్ని డిష్ అవుట్ చేసేసుకోవడమే. చాలా ఈజీ అండి. ఎప్పుడైనా మనకి లంచ్ బాక్స్ అనేది త్వరగా అవ్వాలంటే ఇలా సింపుల్గా లంచ్ బాక్స్లోకి ఈ కర్రీ అనేది చేసి పెట్టవచ్చు. చాలా ఈజీ కదా. మా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye bye.